కలకత్తాలో డాక్టర్ పై జరిగిన దాడికి నిరసనగా నవీన హాస్పిటల్ హస్తినాపురంలో డాక్టర్లు ఓపీ సేవలు నిలిపివేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కఠినమైన చట్టాలు ఇచ్చి డాక్టర్లకు భద్రత కల్పించి ప్రజలకు సరైన సమయంలో వైద్య సేవలు అందేలాగా చర్యలు తీసుకోవాలని నిరసన తెలిపినట్లుగా డాక్టర్లు అన్నారు. ఇక కలకత్తాలో అత్యాచారానికి గురైన మహిళా డాక్టర్ ఆత్మకి శాంతి చేకూరాలని వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఇలాంటి సంఘటనలు జరగడం దురదృష్టకరమన్నారు.
ఇది చాలా అమానుషం, అమానవీయం. ఇది ఎవరికి జరగద్దండి. ఇట్లాంటి చర్యలు ఇంతకుముందు చాలా మంది డాక్టర్ల మీద కూడా జరిగాయి. డాక్టర్లపై దాడులు వేరే వేరే చోట్ల పలు చోట్ల జరిగాయి. ఇది మేము ఖండిస్తున్నాము, చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇట్లాంటి అమానవీయమైన, అమానుషమైన చర్యలు జరగద్దు. దయచేసి ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి. అండ్ మేము ఖచ్చితంగా ఖండిస్తున్నాం. అండ్ డాక్టర్ల సేఫ్టీకి ఖచ్చితమైన ఒక లీగల్గా లా అనేది ప్రభుత్వం చేకూర్చాలని మేము డిమాండ్ చేస్తున్నామండి.
నుంచే గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనేది పిల్లలకు నేర్పించి ఫిజికల్గా ఫిట్గా ఉంటే ఏదైనా ఎదుర్కోగలిగే శక్తి అమ్మాయిలకు వస్తే ఏదైనా సాధించగలుగుతారని నేను అనుకుంటున్నాను. We want justice for this.
ఆ అమ్మాయి పైన జరిగిన దాడిని మనం తీవ్రంగా ఖండించాలి. అండ్ మనం బేసిక్గా అబ్బాయిలకి మనం ఏది కరెక్ట్ ఏది తప్పు అనేది చిన్నప్పటి నుంచి నేర్పించడం చాలా ఇంపార్టెంట్. అండ్ ఇట్లాంటి దాడులు జరిగినప్పుడు దానికి ఇమీడియట్గా గవర్నమెంట్ నుంచి వచ్చే రియాక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. అది చాలా హెల్ప్ చేస్తుంది డాక్టర్స్కి. ఇకపై డాక్టర్స్ మీద దాడులు అవ్వకుండా ఎలాంటి చర్యలు తీసుకోవాలో చాలా స్ట్రిక్ట్గా రూల్స్ తీసుకొస్తే అది ఇకపై ఇంత దారుణంగా దాడులు కాకూడదు. అండ్ ప్రజల్లో కూడా ఎంతో కొంత దీని మీద అవగాహన ఉండాలి. సో మనం డాక్టర్స్ అనే వాళ్ళు మేము ఎంత కష్టపడతామో అది ప్రజలకు కూడా తెలుసు. డాక్టర్స్ యాజ్ ఏ డాక్టర్స్ మా ఫ్యామిలీస్కి తెలుసు. సో ఇలాంటి జరగడం వల్ల రేపు పొద్దున భవిష్యత్తులో పిల్లల్ని డాక్టర్ సైడ్ తీసుకురావాలన్నా పేరెంట్స్, ఈవెన్ చాలామంది పేరెంట్స్ ఆలోచించాల్సిందే. ఎందుకంటే అది ఈవెన్ ఇట్లా అత్యాచారాలే కాకుండా డాక్టర్స్ని కొట్టడం కానీ ఇవన్నీ ఎవరు కావాలని ఏది చెయ్యరు. అది అందరూ 100% ఎవరైనా న్యాయం చేయడానికి, మంచిగా చేయడానికి, ప్రాణాలని నిలబెట్టడానికే ప్రయత్నం చేస్తాం. అది మన నెగటివ్ థింగ్స్ జరుగుతుంటాయి, అవి అందరూ అన్నీ మన చేతిలో ఉండవు కాబట్టి కొన్ని జరుగుతుంటాయి. సో అట్లాంటి దాడులు కానీ ఇట్లాంటివి డాక్టర్స్ ఏ అమ్మాయి అయినా, ఈవెన్ డాక్టర్ అనే కాదు, ఏ అమ్మాయినైనా గౌరవించేటట్టు పిల్లల్ని పెంచడం చాలా ఇంపార్టెంట్. Thank you.
డాక్టర్లపై దాడి, డాక్టర్లపై దాడి, డాక్టర్లపై అరాచకాలు.
డాక్టర్లపై దాడి, నిందితులను వెంటనే, డాక్టర్లపై అరాచకాలు. We want, we want, we want, we want. డాక్టర్లపై దాడి, నిందితులను వెంటనే, నిందితులను వెంటనే, డాక్టర్లపై అరాచకాలు, డాక్టర్లపై అరాచకాలు.
ఈ మంచిది నీది పెట్టి.
We want, we want. నిందితులను వెంటనే, డాక్టర్లపై అరాచకాలు, డాక్టర్లపై అరాచకాలు. No safety, no safety, no safety. We want, we want, we want, we want, we want. No safety. డాక్టర్లపై అరాచకాలు.